AP0 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని బండ్రో సత్రం సమీపంలో గల జెండా వీధికి వెళ్లే మార్గంలో మరి పైప్ లైన్ల మెకానిక్లు మరమ్మతులు చేయడానికి శ్రీకారం చుట్టారు. ఈరోజు సాయంత్రం 5 గంటల నుంచి మరి మరమ్మతులు ప్రారంభించారు. నిన్నటి రోజు AP0 న్యూస్లో వార్త వైరల్ కాక మరి సంబంధిత అధికారులు స్పందించి ఈ మేరకు పనులు పురమాయించారు. అయితే ఇందుకు సంబంధించినటువంటి పైపులు లభ్యం కాకపోవడంతో కర్నూలుకు వెళ్ళి తీసుకొని వచ్చినట్లు మరి విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఏదైనా కనీసం పైప్ లైన్లు చీలిపోయినప్పుడు కానీ, లీకేజ్ అయినప్పుడు కానీ ఇందుకు సంబంధించి మరి పైప్ లైన్లను అడ్వాన్స్గా మరి తీర్చుకొని పెట్టుకోవడానికి కూడా మరి నిధులు ఉన్నాయో లేదో ప్రక్కన పెడితే కనీసం వాటిని తెచ్చుకొని స్టాక్ పెట్టుకోవాల్సిన ఆవశ్యకత మరి గుత్తి మున్సిపాలిటీ అధికారులపై ఉందా లేదా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఈరోజు మరమ్మతులు ప్రారంభించడం శుభదాయకమని స్థానికులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా మరి ఏదైనా లీకేజ్ ఉంటే 1, 2, 3 రోజుల్లో మరమ్మతు చేస్తే బాగుంటుందని దాన్ని ఆసరాగా తీసుకొని 10 రోజులు పైగా మరమ్మతులకే నోచుకోకపోతే ఎలా అని చెప్పి స్థానిక కాలనీవాసులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా గుత్తి మున్సిపాలిటీలో ఉన్నటువంటి 25 వార్డుల్లో కనీసం వారానికి ఒకసారి కూడా నీరు రాని పరిస్థితులు నెలకొని ఉంటున్నాయని, కనీసం 15 రోజులకు ఒకసారి ప్రస్తుతం నీరు వస్తుందని, ఇలా అయితే వస్తున్న నీరు ఎక్కడికి పోతుందో అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు వాటర్ ట్యాంకర్ల యొక్క ఆవశ్యకత లేకున్నా మరి ప్రజలకు మాత్రము పైపులు వేసి వాటర్ ట్యాంకర్లు మేడలకు, మిద్దెలకు, మరి గుజరీలకు మరి సప్లై చేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో సంబంధిత అధికారులు వాటర్ మెన్లను పహరా ఉంచాలని, సెక్యూరిటీగా వెళ్ళాలని అప్పట్లో చైర్మన్ వెల్లడించినప్పటికీ చైర్మన్ యొక్క ఆదేశాలను ఎవరూ పట్టించుకోవడం లేదు. కానీ మరి వాటర్ ట్యాంకర్లు బిల్లుకు మాత్రం ముందంజలో ఉండడం హర్షణీయమని తెలుస్తుంది.